హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ముఖ్యంగా ఇది తల్లిదండ్రుల కోసం, అంటే ఇండియా నుండి అమెరికా వెళ్దాము అనుకుంటున్న తల్లిదండ్రుల కోసం. అంటే మీరు ఫస్ట్ టైం కనుక అమెరికా వెళ్తున్నారనుకోండి, మా వీడియో అయితే మీకు చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం అమెరికా వెళ్ళినప్పుడు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురైనాయి, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత ఏమన్నా దొంగతనాలు జరుగుతాయి అంటే దొంగతనాలు జరిగింది జరగంది ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇంకోటి, బంగారం తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా, నాన్ వెజ్ తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా, మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ కేజెస్ అయితే బ్యాగులు సర్దుకోవాలి, ఆ బ్యాగుల్లో ఏమేమి తీసుకెళ్ళొచ్చు ఏమేమి తీసుకెళ్ళకూడదు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. అది కూడా మేము వెళ్ళేటప్పుడు ఏమన్నా ఇలాంటి వీడియోలు ఏమన్నా ఉన్నాయేమని చూశాను, ఎందుకంటే మాకు ఏమన్నా యూస్ అవుతుందేమని. మనం ఫస్ట్ టైం అమెరికా వెళ్తున్నామంటే చాలా టెన్షను, ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఏమన్నా ఎవరన్నా వీడియోలు పెట్టారేమని చూస్తే నాకైతే ఎక్కడ ఏం కనిపించలేదు. కాబట్టి అందుకని నేను ఒక వీడియో చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, దీనికంటే ముందు నేను రెండు వీడియోలు వీసా సెంటర్కి వెళ్ళినప్పుడు మనకి ఏమేమి సమస్యలు ఎదురవుతాయి అంటే వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, మనం ఎలా వాళ్ళకి జవాబు ఇవ్వాలి, అవన్నీ కూడా అంటే వీసాకి అప్లికేషన్ పెట్టుకుంటాం కదా, అక్కడ అదంతా కూడా నేను రెండు వీడియోలు చేసి పెట్టాను. అది కూడా మీకు చాలా మందికి యూస్ అవుతుంది. ఒకవేళ మీరు వీసాకి ఏమన్నా అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే అదొకటి చూడండి. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం గనక ఫస్ట్ టైం అమెరికా వెళ్తున్నట్టు గనక అయితే మనం లగేజీ ఏం తీసుకెళ్ళొచ్చు అంటే, మేము వెళ్ళేటప్పుడు ఫస్ట్ మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మేము లగేజ్ అయితే ఏం తీసుకెళ్ళాలి, అదంతా కూడా పార్సిల్ వేసాం. పార్సిల్ వేసి పార్సిల్ పంపించాము. ఆ తర్వాత మేము బట్టలు మాత్రమే తీసుకెళ్ళాము. బట్టలు కూడా ఏంటంటే మా వారి బట్టలు మా బట్టలు మాత్రమే బ్యాగులు సర్దుకొని వెళ్ళాము. ఎందుకంటే లగేజీ మాకు చాలా వచ్చింది. అంత లగేజీ తీసుకెళ్ళేటప్పుడు మేము నాన్ వెజ్ ఒకటి తీసుకె నాన్ వెజ్ పంపించాల్సి వచ్చినప్పుడు నాన్ వెజ్ పంపించాం కాబట్టి అదంతా కూడా మనల్ని ఆపుతారు ఎయిర్పోర్ట్లో అన్న ఉద్దేశంతో మేము అందులో ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ పెట్టుకుంటే ఏదన్నా మనం తీసుకెళ్ళని గోడిని తీసుకెళ్తే ఆపేస్తారేమో అన్న ఉద్దేశంతో మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాం మా వెనకటి లగేజీ. అది అదే వాస్తవం. ఎందుకంటే నాన్ వెజ్ అసలు తీసుకెళ్ళకూడదు. మాకు ఏదైతే మా పిల్లలు వద్దని చెప్పి అది ముందు ఏరే ప్యాక్ చేసి పంపించారో, పార్సిల్ వేసారో, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అమెరికా ఎయిర్పోర్ట్లో వెళ్ళి దిగిన తర్వాత అది ఎలా ఉందంటే నిజంగానే వాళ్ళు అక్కడ ఆ కుక్కను ఒకటి పట్టుకొని ఎయిర్పోర్ట్ లో తిరుగుతున్నారు. ఈ విషయం మరి ఎంతమంది తెలుసో తెలియదు కానీ కుక్కను పట్టుకొని తిరుగుతున్నారు. కుక్కను పట్టుకొని తిరుగుతుంటే కుక్క ప్రతి బ్యాగ్ దగ్గరకు వచ్చి వాసన చూస్తుంది. ప్రతి బ్యాగ్ దగ్గరకు వచ్చి వాసన చూస్తుంది. ఆ వాసన వచ్చింది అంటే ఏదైనా ఆ కుక్కకి ఏదైనా స్మెల్ అనిపిస్తే దాన్ని ఆ బ్యాగ్ని పక్కకు లాక్కెళ్తున్నారు వాళ్ళు. అది కొంచెం సమస్య. నాన్ వెజ్ తీసుకెళ్ళకూడదు. నాన్ వెజ్ అన్నది అసలు పొరపాటును కూడా తీసుకెళ్ళకూడదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది మనం బ్యాగులు సర్దుకునేటప్పుడు. ఇంకా తీసుకెళ్ళకూడదు ఏమంటే ఎండు కొబ్బరి తీసుకెళ్తారంట కొంతమంది. అది అది కనుక తీసుకెళ్తే మీ ఇక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లోనే ఆపేస్తారు. ఎండు కొబ్బరి అనేది కనుక మీ బ్యాగుల్లో ఉంటే ఎండు కొబ్బరి అనేది అసలు తీసుకెళ్ళకూడదు. ఇంకేంటంటే మనకి గింజలు తీసుకెళ్ళకూడదు. చాలా రకాల గింజలు తీసుకెళ్ళకూడదు. అంటే మనం కూరగాయ గింజలు కావచ్చు, అలానే కరివేపాకు కావచ్చు, బొప్పాయి కావచ్చు, అంటే ఇంకా ఏ టు జెడ్ ఏదైనా సరే, మామిడి కావచ్చు, ఏదైనా సరే గింజలు అంటే మనకి ఏ గింజ తీసుకెళ్ళకూడదు. అలానే మసాలా దినుసులు కూడా కొన్ని రకాల మసాలా దినుసులు తీసుకెళ్ళకూడదు. ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అసలు తీసుకెళ్ళకూడదు ఉన్నాయి. నాన్ వెజ్ కూడా పొరపాటును కూడా మీరు బ్యాగ్లో సర్దుకోవద్దు. ఎందుకంటే బ్యాగ్లో కనుక సర్దుకున్నారు అంటే ఇక్కడ హైదరాబాద్లో మిమ్మల్ని పంపిస్తారు, కానీ అమెరికాలో దిగిన తర్వాత కంపల్సరీ కుక్క అనే వాళ్ళు తీసుకొస్తారు. అంటే పోలీస్ ఆఫీసర్స్ ఆ ఎయిర్పోర్ట్ కు సంబంధించిన వాళ్ళు కుక్కను పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఒకటి రెండు కుక్కలు ఎయిర్పోర్ట్ లో ఆ బ్యాగుల దగ్గర తీసుకొచ్చి అవి వాసన చూస్తూ ఉంటాయి. అందులోంచి ఏమైనా స్మెల్ వచ్చిందంటే మాత్రం బ్యాగ్ పక్కన పక్కన తీస్తారు. అందులో మనం ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇలాంటి చెయ్యకూడని పనులు ఇది. ఇంకా మరి గోల్డ్ విషయానికి ఏమైనా వచ్చామంటే, గోల్డ్ విషయం అంటే మీ మెడలో తాడు ఉండొచ్చు, అలానే నల్లపూసలు గొలుసు ఉండొచ్చు, చేతులకి గాజులు ఉండొచ్చు, పోగులు ఉండొచ్చు, మీ మెడలో పెట్టుకొని వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అలానే మరి హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్ లో కూడా ఇంకా ఎక్స్ట్రా ఇంకో రెండు నెక్లెస్లు తీసుకెళ్ళొచ్చు, అలానే ఒక నాలుగు మూడు జతల పోగులు తీసుకెళ్ళొచ్చు. మొత్తం ఏదేమైనా కానీ ఒక ముప్పై గ్రాముల బంగారం వరకు, ముప్పై నలభై గ్రాముల బంగారం వరకు తీసుకెళ్ళొచ్చు ఈజీగా, నో ప్రాబ్లం. వస్తువులు పరంగా తీసుకెళ్తున్నారు కాబట్టి దానికి వాళ్ళు ఏం అడగరు మిమ్మల్ని. అలానే మీరు తీసుకెళ్లే సంగతి వాళ్ళకి తెలియకుండా ఏముండదు. మీరు హ్యాండ్ బ్యాగ్ ని అన్ని ఇంకా అసలు ఏ టు జెడ్ వాళ్ళు ప్రతి చోట వాళ్ళు చెక్ చేస్తానే ఉంటారు, వాళ్ళకి తెలుసు. అయినా కూడా హ్యాండ్ బ్యాగ్ లో ఇంత చిన్న బంగారాన్ని వాళ్ళు ఏమనరు. ఇంతకు మించి పెద్ద పెద్ద హారాలు, పెద్ద పెద్ద గొలుసులు తీసుకెళ్తే మాత్రం కంపల్సరీ దానికి అడుగుతారు, రీజన్ చెప్పాల్సిందే. చిన్న చిన్న వాటికి చిన్న చిన్న నక్లీసులు అంటే నేను చెప్పేది ఏంటంటే రెండు చెవరీల నక్లీసులు రెండు తీసుకెళ్ళినా మిమ్మల్ని ఏమనరు, రెండు చెవరీల నల్లబోసల గొలుసు రెండు తీసుకెళ్ళినా ఏమనరు. మూడు గ్రాములు నాలుగు గ్రాములు పోగులు అయితే కంపల్సరీ ఉంటాయి కదా, అలాంటి పోగులను కూడా మీరు ఒక నాలుగు జతలు, మూడు జతలు, ఐదు జతలు తీసుకెళ్ళినా కూడా దానికి కూడా వాళ్ళు ఏం పెద్ద నో చెప్పరు. ఎందుకంటే ఒకవేళ అంతగా అడిగినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను పెట్టుకోవటానికి అని చెప్పొచ్చు రీజను, దానికి ఏం చెప్పరు. మినిమం మీ ఒంటి మీద బంగారం, ఒంటి మీద బంగారం అంటే తాడంటే ఎంత లేదని ఎవరికైనా నాలుగు చెవరీలు మూడు చెవరీలు తాడు ఉంటుంది. అలానే చెవలకు పోగులు, నల్లబూసల గొలుసు వచ్చేసి ఒక నాలుగు చెవరీలో మూడు చెవరీలో రెండు చెవరీలో ఎంతన్నా కానీ దానికి కూడా ఏం నో చెప్పరు. మరి గాజులు ఉంటాయి, గాజులు కూడా ఎవరైనా ఆరు చెవరీలు గాజులు ఉంటాయి, లేకపోతే రెండు గాజులు వేసుకునే వాళ్ళు అయితే నాలుగు చెవరీలు ఉంటాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గాజులు కనుక వేసుకొని వెళ్ళేటట్టయితే మీరు అమెరికాకి ముందే హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవాలి. ఇక్కడ ప్రతి చోట ఇమిగ్రేషన్ ఉంటుంది, ప్రతి ఎయిర్పోర్ట్ లో ఉంటుంది. హైదరాబాద్ స్టార్ట్ అయితే హైదరాబాద్ లో, ఆ తర్వాత మీరు ఎక్కడెక్కడ ఫ్లైట్ మారాలో అన్ని చోట్ల ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఈ గాజులు తీసి అక్కడ వాళ్ళు ఒక ట్రే లాంటిది ఇస్తారు. ఆ ట్రే లాంటిది ఇచ్చినప్పుడు మీరు గబక్కన ట్రేలో వేయకుండా హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని ఆ హ్యాండ్ బ్యాగ్ ను జాగ్రత్తగా అడుగు వైపున పెట్టి ఆ పైన మీరు ఇంకేమన్నా ఉంటాయి కదా మీ దగ్గర, అవి పైన పెట్టేసి ఆ తర్వాత షూ లేదంటే చెప్పులు ఉంటే చెప్పులు అలా పెట్టుకోండి. లేదని మీరు ఏమన్నా యాదమర్చారు అంటే అక్కడ గాజులు కొట్టేసే అవకాశం ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్ కొట్టేసే అవకాశం కూడా ఉంటుంది. ఏంటి ఎయిర్పోర్ట్ లో ఇంత జరిగిద్దా అని మీరు అనుకోవచ్చు, కంపల్సరీ జరిగిద్ది, అందులో డౌట్ పడాల్సిన పని లేదు. అది కూడా మనకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లోనే జరిగిద్ది. ఇది ఎలా చెప్తున్నాను అంటే, మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ ఫ్లైట్ లో కొంచెం చల్లగా ఉంటది, వాతావరణం అంతా కూడా అంత అనుకూలంగా ఉండదు. మీరు కప్పుకోవడానికి దుప్పట్లు అవి ఉంటాయి కానీ అంటే ఏరే వాళ్ళ దుప్పట్లు అవి ఎంత ఎందుకులే మనకి అన్నట్టు నేను వెళ్తా వెళ్తా ఓ జాకెట్ అయితే తీసుకెళ్ళాను. అది కూడా ఏంటంటే కొత్తదే, ఆ ఎక్కువ మనీ పెట్టి తీసుకున్నది. అది ఎక్కువ మనీ పెట్టి మనీ పెట్టి తీసుకున్నది ఎయిర్పోర్ట్ ఎంటర్ అవ్వగానే నేను ఆ ట్రేలో పెట్టాను. ట్రేలో పెట్టంటే మనకి ఇమిగ్రేషన్ టైంలో మన చేతిలో ఏమి ఉండేవారు. నేను ఆ చేతి మీద వేసుకున్నది వాళ్ళు ట్రేలో పెట్టమన్నారు. ట్రేలో పెట్టినప్పుడు మాకు ఎదురైన సమస్య ఏంటంటే, మా ట్రే కంటే ముందు ఒక అమెరికను నల్ల జాతీయులు అతను ఉన్నాడు ఎయిర్పోర్ట్లో. అతను దగ్గర కూడా జాకెట్ అయితే ఉంది. ఉంటే అతను ఏం చేశాడంటే మా ట్రేలో ఉన్న జత కూడా తీసుకొని తను సర్దేసుకుంటున్నాడు. అంటే మేము ఇటు తిరిగి వచ్చే లోపు, అంటే మనల్ని ఏంటంటే అటు వెళ్ళనివ్వరు, అవన్నీ కూడా చెక్అవుట్ లోంచి ఆ దరికి వస్తాయి. వచ్చే లోపు మనల్ని కూడా చెక్ చేసి మన బాడీ కూడా మొత్తం చెక్ చేసి పంపిస్తారు. లేడీస్ లేడీస్, జెంట్స్ జెంట్స్. ఈ లోపులోనే అతను ఏంటంటే మాది తీసేసుకున్నాడు. తీసేసుకుంటే అది అక్కడికి నేను మా వారిని ఎల్లు చూడు అంటానే ఉన్నాను. ఈ లోపులోనే మా వారు దాని మీద దృష్టి పెట్టలేదు. ఈయన ఏం చేశారంటే ఆయన వస్తువులు, హ్యాండ్ బ్యాగులు, ఇంకా ఆయన చేతిలో ఒక బ్యాగు ఇవి చూసుకుంటున్నారు. ఇవి చూసుకుంటుంటే నేనేంటంటే మంది సెటర్ ఉండాలి, ఆ సెటర్ ఏమైపోయింది, అదిగో అది మందే అని చెప్పి అన్నాను నేను. అది మందే అని చెప్తే కానీ నేను అడగొద్దు అని అన్నాను. మా వారు ఏం చేశారంటే మందే అనుకున్నప్పుడు అడగొచ్చు కదా అంటే అతను అమెరికాలా కనపడుతున్నాడు, మనం స్టార్టింగ్ అంటే శుభం అంటే వెళ్తా వెళ్తాను అతనితో గొడవ ఎందుకులే అని చెప్పేసి వద్దులే అనుకున్నాము. వద్దులే నేను వద్దులే అనుకున్నాను. మా వారైతే అది మాదే అని అడిగాడు. అది మాదే అని అడిగితే అతను అతని మరీ అంత గట్టిగా అన్ని సీసీ కెమెరాలు ఉన్నా కూడా అతను ఏం చెప్తున్నాడు తెలుసా, my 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 అని గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. అంటే నాది జాకెట్, నాది నాది అని. అతను అంత గట్టిగా చెప్పేసరికల్లా నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి అతనితో మనకెందుకు, ఇక్కడ పక్కన పోలీసు వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని వెళ్ళి అడుగుదాము అని చెప్పేసి నేను మా వారితో అంటున్నా, ఇక్కడ పక్కన వీళ్ళు ఉన్నారు కదా వాళ్ళని వెళ్ళి అడుగుతాను నేను, అతనితో ఎందుకు మనకి వదిలేయి అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అనుకునే లోపే అతను పోలీస్ అతను ఏంటి అని అంటే అతని చేతిలో జాకెట్ అయితే మాదే, ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా మీరు చూడండి అవసరం అయితే అతనైతే మా జాకెట్ అయితే తీసుకున్నాడు అని చెప్పేసి నేను చెప్పటం జరిగింది. చెప్పటం జరిగితే ఇది ఇది కొంచెం ఏమన్నా గొడవ అయిద్దనుకున్నాడో ఏమనుకున్నాడో అతను సారీ చెప్పి మాది మాకు ఇచ్చాడు. ఇది ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసా, ఆ మెత్త అంటారు కదా, అంటే మనకి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళం ఏం చేస్తామంటే బ్యాక్ సైడ్ కానీ లేదంటే కింద కానీ ఒక సీట్ లాంటిది వేసుకుంటాం. నేనేంటంటే కింద సీట్ లాంటిది ఒకటి అప్పుడే నేను పన్నెండు వందలు పెట్టి అది కొనుక్కొని వెళ్ళాను. ఫ్లైట్లో అంతసేపు కూర్చోవాలి కదా, ఇబ్బంది పడతాము అన్న ఉద్దేశంతో. అది నేను ఎయిర్పోర్ట్లో సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో మర్చిపోయి నాలుగు అడుగులు వేసి, అంటే నాలుగు మెట్లు దిగి గుర్తొచ్చి వాళ్ళని అడిగితే మేము వెళ్ళి తీసుకొస్తామన్నారు. ఆ తర్వాత అది కూడా తీసుకురాలే వాళ్ళు, అది మాయమైపోయింది, లేదని చెప్పారు వాళ్ళు, అంతే. కాబట్టి ఎయిర్పోర్ట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనేనేమనుకున్నా, నాతో పాటు ఇంకొక అతను కూడా, అంటే అతను యంగ్ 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 బాయ్, ఆ అబ్బాయి కూడా చెప్పాడు ఏమనంటే, నేను బాత్రూమ్కి వెళ్తా అక్కడ నేను ఒంటి మీద ఉన్న కోటు తీసి అక్కడ తగిలిచ్చాను, నేను నా కోటు అక్కడే ఉంది బాత్రూమ్లో అంటే అది కూడా లేదు అని చెప్పారు. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు చాలా జరుగుతాయి. అది కూడా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో. ఇంకా మనకి ఇంకా ఆ తర్వాత ఎక్కడ జరిగిద్దో లేదో మనకు తెలియదు, కానీ ఎందుకంటే అలాంటి సందర్భం ఇంకా మాకు ఎక్కడా రాలేదు. హైదరాబాద్ లో మాత్రం ఇలా జరిగింది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు జరిగింది, సెకండ్ టైం వెళ్ళినప్పుడు జరిగింది, రెండు సార్లు కూడా ఇలా జరిగింది. ఫస్ట్ టైం దొరికింది, సెకండ్ టైం దొరకలేదు. కాబట్టి ఇక్కడ ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, మనం ఇక్కడ తెలియదు కాబట్టి స్టార్టింగ్ లో మీకు ఏమైనా హెల్ప్ కావాలా హెల్ప్ కావాలా అనుకుంటే వస్తుంటారు. హెల్ప్ కావాలంటే మనం వీల్ చైర్ కనుక పెట్టుకుంటే, వీల్ చైర్ అంటే ఇక్కడ హైదరాబాద్ లోనే మేము వీల్ చైర్ అన్నది పెట్టుకున్నాము అంటే వాళ్ళు కంపల్సరీ మనం నాలుగు అంటే ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత కానీ ఇమిగ్రేషన్ ముందు కానీ తీసుకెళ్తారు, వాళ్ళ దగ్గర ఉండి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది, మనమే రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అదొకటి మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు తీసుకెళ్లి మనల్ని కరెక్ట్ గా ఏ గేట్ దగ్గరకైతే ఫ్లైట్ వస్తుందో ఆ గేట్ దగ్గర తీసుకెళ్లి మనల్ని అక్కడ కూర్చోబెడతారు. ఇక్కడికి వస్తుందని చెప్తారు. మనం ఎంటర్ అయ్యేటప్పుడు మనకి బోర్డింగ్ పాస్ అన్నది వాళ్ళే ఇస్తారు. అంటే మనం బ్యాగులు అప్పచెప్పాలి ఫస్ట్ స్టార్టింగ్ లో. ఆ బ్యాగులు అప్పచెప్పేటప్పుడు స్టార్టింగ్ లో మనం బ్యాగులే అప్పచెప్పాలి వాళ్ళకి. బ్యాగులు అప్పచెప్పేటప్పుడే వాళ్ళు మనకి బోర్డింగ్ పాస్ తీసేస్తారు. ఇది చాలా మంది మనమే తీసుకోవాలి మనమే తీసుకోవాలని చెప్తా ఉంటారు, చాలా టెన్షన్ పెడతారు. అసలు ఏముండదు, అంత కూల్ గా జరిగిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు బ్యాగులు తీసుకుంటారు, ఆ బ్యాగ్కి ఒక స్టిక్కర్ వేస్తారు, మనకి బోర్డింగ్ పాస్ వాళ్ళే తీసేస్తారు. మనం ఇక్కడేం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఆ బ్యాగుల్ని వాళ్ళు తీసుకెళ్లి ఫ్లైట్ లో ఎక్కిస్తారు. ఫ్లైట్ లో ఎక్కిస్తారు, మనం మనల్ని తీసుకెళ్లి ఇక అదే మనం కనుక వీల్ చైర్ కనుక పెట్టుకొని ఉంటే ఆ వాళ్ళు మనం మేము పెట్టుకున్నాం ఇలా అని చెప్తే వాళ్ళు తీసుకెళ్తారు. లేదు అంటే వాళ్ళు అసలు మనకి దారి చూపిస్తారు, ముందు మెయిన్ ఇటు నుంచి వెళ్ళండి అని చెప్తారు. అటు నుంచి వెళ్తే ఆ మనకి అర్థమవుతానే ఉంటది. లేదు ఒకవేళ మనకు అర్థం కాలేదంటే ఎవరినైనా అడగొచ్చు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వరకు. హైదరాబాద్ లో ఎయిర్పోర్ట్ లో మనం వెళ్ళి గేట్ దగ్గర కూర్చుంటే, అంటే మనకి ఏ గేట్ దగ్గరికి ఫ్లైట్ వస్తుందో ఆ గేట్ దగ్గర కనుక మనం కూర్చుంటే ఫ్లైట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం టెన్షన్ పడాల్సిన పని కూడా లేదు. మన నేమ్ తో వాళ్ళు కేకలు పెడతారు. బస్ గనక ప్రైవేట్ బస్ గనక ఎలా అయితే పలానా ఊరు వెళ్తుంది పలానా ఊరు వెళ్తుంది అంటారా, అలానే ఇది కూడా మన నేమ్ ఉంటుంది కాబట్టి ఆ నేమ్ తోటి వాళ్ళు పిలుస్తారు, పలానా పేరు వాళ్ళు ఈ ఫ్లైట్ వచ్చింది ఎక్కాలి అని చెప్పేసి. మనం ఒకవేళ ఏదైనా యాద మర్చినా కూడా వాళ్ళు ఒకటి పది సార్లు కేకలేస్తారు, పిలుస్తారు బాగానే.
No problem. అలా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కిన తర్వాత మీరు మళ్ళీ ఎక్కడైతే దిగుతారో, అంటే దుబాయ్ కావచ్చు, అబుదాబి కావచ్చు, ఎక్కడైతే మళ్ళీ మళ్ళీ మీకు ఉందో అక్కడ కూడా మీరు ఫ్లైట్ దిగి కొంచెం లోపలికి రాగానే వాళ్ళు మామూలుగా గేట్ లోనే ఉంటారు. వాళ్ళు మనల్ని లోపలికి రానివ్వరు, ఎటు పడితే అటు ఏమి వెళ్ళనివ్వరు, అంతా క్యూ లైన్ లోనే ఉంటాయి. అక్కడ కూడా మీరు కనుక ఏమన్నా మాకు వీల్ చైర్ ఉంది అంటే, పెద్దవాళ్ళు వెళ్తున్నారంటే కంపల్సరీ వీల్ చైరే పెట్టాలి, పెడితేనే తెలుస్తుంది. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నారు కాబట్టి అసలు వీల్ చైర్ లేనిది వెళ్ళలేరు. అందులో ఏ ఎయిర్పోర్ట్ చూసినా కూడా కిలోమీటర్ల కొద్ది ఉంటుంది. కిలోమీటర్లు అంటే వందలాది ఎకరాలనే చెప్పొచ్చు. ఏమి ఇది యాభై ఎకరం లేకపోతే పది ఎకరాలు కాదు, వందలాది ఎకరాలు ఉంటుంది. బస్సులో తీసుకెళ్ళాలి. కొన్ని ఎయిర్పోర్ట్లు అయితే బస్సులో తీసుకెళ్తారు, కొన్ని ఎయిర్పోర్ట్లో ట్రైన్ ఎక్కాలి, మళ్ళీ ట్రైన్ దిగాలి, మళ్ళీ నడవాలి, చాలా దూరం ఉంటుంది. అది తెలవదు కాబట్టి కంపల్సరీ వాళ్ళు వీల్ చైర్ అన్నది పెడతారు. వీల్ చైర్ వాళ్ళు రెడీగా ఉంటారు. మనం చూపిస్తే చాలు, బోర్డింగ్ పాస్ చూపిస్తే చాలు, వీల్ చైర్ అని చెప్పి ఒక మాట చెప్పి బోర్డింగ్ పాస్ చూపిస్తే అక్కడ కూడా మళ్ళీ జాగ్రత్తగా తీసుకెళ్తారు లోపలికి వీల్ చైర్ లో. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ టాప్ జీపులు ఎక్కిస్తారు. అలా తీసుకెళ్లి మళ్ళీ మీరు ఎక్కడైతే ఫ్లైట్ ఎక్కాలో అక్కడ మళ్ళీ చెకింగ్ అంతా మళ్ళీ సెకండ్ టైం అంటే మనం ఫ్లైట్ లోంచి దిగినా కూడా మళ్ళీ చెకింగ్ అన్నది ఒకటి ఉంటుంది. వాటర్ బాటిల్ అన్నది అంటే వాటర్ తో వాటర్ బాటిల్ ఒకటి మన చేతిలో ఉండకూడదు. ఎక్కడైతే మనకి చెకింగ్ అన్నది ఉందో అక్కడ ఆ ఉన్న వాటర్ తాగి ఖాళీ బాటిల్ పట్టుకోవాలి, లేదంటే ఆ బాటిల్ మళ్ళీ తీసి అక్కడ పడేస్తారు. ఇంకోటి స్ప్రే బాటిల్ ఒకటి కూడా తీసుకెళ్ళకూడదు, అంటే సెంటు బాటిల్ తీసుకెళ్తా ఉంటారు చాలా మంది హ్యాండ్ బ్యాగుల్లో పెట్టుకొని, అవి కూడా తీసుకెళ్ళకూడదు. ఇలా కొన్ని కొన్ని తీసుకెళ్ళకూడదు ఉంటే అలాంటివి తీసుకెళ్ళకపోవటమే మంచిది. లేకపోతే ఏంటంటే వాళ్ళు ప్రతి చోట మనల్ని పక్కా తీస్తూ ఉంటారు, పక్కా తీసి అడుగుతూ ఉంటారు, ఇదేంది అదేంది మీ బ్యాగ్లో ఉంది తీయండి అని. అలా తర్వాతే మనం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ అమెరికా ఎయిర్పోర్ట్లో దిగుతాం. అమెరికా ఎయిర్పోర్ట్లో దిగటం అంటే మినిమం మనకి జర్నీ ఫ్లైట్లోనే ఒక ప పదిహేడు పదహారు గంటలు అయితే ఫ్లైట్లోనే ఉంటుంది. ఎక్కడ హైదరాబాద్ ఒక మూడు గంటల జర్నీ ఉంటుంది. హైదరాబాద్ తర్వాత ఒక పద్నాలుగు పదిహేను గంటలు, ఏదేమైనా మొత్తం ఒక పంతొమ్మిది ఇరవై గంటల జర్నీ ఉంటుంది ఒక ఫ్లైట్లో గాల్లోని. అమెరికాలో దిగిన తర్వాత ఎయిర్పోర్ట్లో అక్కడ కూడా నిబంధనలు బాగానే పాటించాలి. అక్కడ కూడా ఇమిగ్రేషన్, మళ్ళీ ఇమిగ్రేషన్ ఉంటుంది అక్కడ కూడా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అసలు, ఎవరు అదే మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, మీరు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు, ఇవి కూడా మళ్ళీ అడుగుతారు. మీరు ఏమేమి తీసుకెళ్తున్నారు అంటే మీరు ముఖ్యంగా ఫుడ్ ఏం తీసుకొస్తున్నారని కూడా అడుగుతారు. ఫుడ్ ఏం తీసుకొస్తున్నారు, ఫుడ్ ఉందా ఫుడ్ ఉందా అని చాలాసార్లు అడుగుతారు. మేము వెళ్ళినప్పుడైతే ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మా ముందు ఒక మన తెలుగు ఆవిడే ఉంది, పెద్ద ఆవిడ. ఆవిడ్ని అడుగుతున్నారు ఫుడ్ ఉందా ఫుడ్ ఉందా అని. ఆవిడని అడుగుతున్నారు ఫుడ్ ఉందా ఫుడ్ ఉందా అని. ఆవిడకి పాపం ఫుడ్ అన్న విషయం కూడా అర్థం కావట్లా. అంటే ఏంది అంటే ఏంది అంటుంది. అంటే ఏందంటే ఏంటంటే ఏం లేదమ్మా, అందులో ఏమన్నా మీరు పిండి వంటలు కానీ తినేవి కానీ ఏమన్నా తీసుకొస్తున్నారా అని అడుగుతున్నారు అంటే ఆమె ఏదో కొంచెం అని చెప్పింది. మేమేమో ఏం లేదంట అని చెప్పాము. ఏం లేదంట అంటే నో చెప్పాము మేము. నో అనగానే సరే వెళ్ళండి అన్నాడు అతను నవ్వుకుంటా.
ఆ తర్వాత మమ్మల్ని అడిగారు, మీరేమైనా ఫుడ్ తీసుకొస్తున్నారంటే ఇంకా మా దాంట్లో అసలు ఇంకా ఫుడ్ ఏంటి, అసలు మేము ఏమి తీసుకెళ్ళట్లే బట్టలు తప్పితే అని చెప్పేసి మేము హ్యాపీగా నో చెప్పేసాము. ఇంకా ఓకే చెప్పారు. అది మెయిన్ అలా ఉంటుంది, భయపడాల్సిందంటూ ఏముండదు, చాలా హ్యాపీగా వెళ్ళొచ్చు అమెరికా జర్నీ అంటే మాత్రం. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you. Next వీడియోలో కలుద్దాం.